అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. మైనార్టీ సంఘాలు, ముస్లిం సంఘాలు అని చెప్పుకునేవారు ఎందుకో ప్రభుత్వం మారినాక ప్రశ్నించడం మానేశారు. ప్రభుత్వం మారింది, ప్రశ్నించడం మానేశారు. కారణం ఏదో తెలియదు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని సంఘటనలు జరుగుతున్నా, మైనార్టీల మీద దాడులు జరుగుతున్నా, మైనార్టీ సంక్షేమం అందకున్నా, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకున్నా కూడా కూటమి ప్రభుత్వం మైనార్టీల సంక్షేమాన్ని మర్చిపోయింది, విస్మరించింది అని తెలిసి కూడా ఎందుకో సంఘాలు ప్రశ్నించడం లేదు. గత ప్రభుత్వంలో అయితే చిన్న ఒక సంఘటన జరిగితే గగ్గోలు పెట్టి తండోపతండాలుగా వచ్చి ఏదో మా అంత వాళ్ళు లేరు అని చెప్పే కొన్ని సంఘాలు ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క సంఘం కూడా మైనార్టీ సంక్షేమం పైన ప్రశ్నించడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఈ ప్రభుత్వం మారిన తర్వాత ముస్లింలకు ఉన్నత విద్య కోసం అదేది టెస్ట్ పెట్టి, ఎగ్జామ్ పెట్టి, నీట్ పెట్టి పై చదువు చదివే వారికి 400 మందికి, 500 మంది కానీ, ఎంతమంది అయినా కానీ వక్ఫ్ బోర్డు ద్వారా మేము ఉన్నత విద్య చదివిస్తామని చెప్పినారు. దాన్ని అమలు కాకపోతే దాని గురించి నా గుంటూరులో ఉన్న, విజయవాడలో ఉన్న సంఘాలు కానీ, రాయలసీమలో సంఘాలు కానీ ఎవరే కానీ ప్రశ్నించడం లేదు. ఎందుకు అర్థం కావడం లేదు. మరి కొంచెం కడపలో జరిగిన అవినీతి గురించి ఒకరు ఇద్దరు తప్ప మిగతా సంఘాలు ఎందుకు ప్రశ్నించడం అనేది అర్థమవుతుంది. ఏం కడపలో జరిగిన మైనార్టీ సంక్షేమ శాఖలో జరిగిన అవినీతి ప్రజల సొమ్ము కాదా? అది మన సొమ్ము కాదా? మన పిల్లలకు మనకు రావాల్సిన హక్కు కాదా? మన మసీదులకు, మన దర్గాలకు సున్నాల కోసం, మెయింటెనెన్స్ కోసం దాచిన డబ్బు కాదా అది? ఇంత అవినీతి జరుగుతున్న కడపలో ఉన్న సంఘాలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘాలు కానీ ఎక్కడే కానీ ప్రశ్నించడం లేదు. అలాగే మరొక్కసారి మనము కూటమి ప్రభుత్వం చేతిలో ఓడి మళ్ళా మోసపోయామని చెప్పాలి. ఒక మంత్రిని ఇచ్చారు. ఎప్పుడు ఆయన రిపీట్ ఆ, ఆ, ఆ అని రాస్తా అంటే పిల్లలు ఓన చదువుకునేప్పుడు అట్ట ఆ, ఆ అని మర్చి చేస్తాను నేను. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం వచ్చి ఆయనకు పదవి ఇస్తారు. ఆయన వయసు పైబడింది, ఆయన బయటికి రాడు.
బయటికి రాడు, ఎక్కడ తిరగడు, ఎక్కడ రివ్యూ మీటింగ్లు ఆయన మైనార్టీ మంత్రి ఫారూక్ పెట్టడు. ఇంకా వక్ఫ్ బోర్డు చైర్మన్ ఇచ్చారు ఆయనకు. ఆయనకు హార్ట్ పేషెంట్, ఆయన కూడా ఎక్కడ కానీ మీటింగ్ పెట్టింది లేదా. చెప్పేదేమో వక్ఫ్ బోర్డు చైర్మన్ అయితే అజీజ్ అయితే చెప్పేది చాంతాడంతా, చేసేది గోరంత కూడా ఉండదు ఆయన. ఈ మైనార్టీ మంత్రి కూడా అంతే. అందులో మైనార్టీ మంత్రి ముగ్గురు పిల్లలతో మూడు షాపులు పెట్టినాడు. అంటే ఆయనకు వచ్చే ఇన్కమ్ ఉండే అంటే చేస్తాడు. మళ్ళా నంద్యాలలో ఒక ఆఫీస్ పెట్టుకున్నాడు, విజయవాడలో ఒక ఆఫీస్, తెలంగాణలో ఒక ఆఫీస్. ఆదాయం వచ్చే ఆఫీస్ అయితే వాళ్ళు కన్సల్ట్ చేయాలి, మంత్రిని కాదు కన్సల్ట్ చేయాల్సింది. మంత్రి కాదు కన్నా పోయి చెప్తే ఆయన పోయి రాష్ట్ర సమస్య అయితే విజయవాడ వెళ్ళి కలవండి, ఉమ్మడి రాష్ట్రం సమస్య అయితే గిన ఆడికి వెళ్ళి కలవండి, అక్కడ మన ఆస్తులు ఉన్నాయి కదా, ఏమైనా సమస్య ఉంటాయి కదా అంటే ఒక షాప్ పెట్టేశాడు ఆయన. ఆయన వయసు పైబడింది. ఆయనకి ఎందుకు మైనార్టీ మంత్రి పదవి ఇచ్చారో తెలియదు. ఆయన ఏ నుంచి పట్టించుకోడు. పైగా బయట బోర్డు వేసి పెట్టాడు, నాకు ట్రాన్స్ఫర్లు కానీ కూడా ఏమైనా సమస్యలు ఉంటే నాకు అక్కడ రావకండి అని. ఇంకా మైనార్టీ సమస్యలు మైనార్టీ మంత్రి గారి దృష్టికి పోకుండా ఇంకొక మంత్రి దృష్టికి పోతాయా? ఆయన నేచర్ అది. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చంద్రబాబు ఆయనే కనపడతాడు? ఎందుకు కనపడతాడంటే జీ హుజూర్ అంటాడు ఆయన. మైనార్టీ మంత్రి ఫారూక్ గారు జీ హుజూర్ అంటారు కాబట్టి ఆయనకే పిలిచిస్తాడు. ఆయన వల్ల గతంలో ఏం జరిగినట్టు మైనార్టీ మంత్రి ఫారూక్ వల్ల మంచి జరిగినట్టు నాకు తెలిసిన, నేను చేస్తున్న 20 సంవత్సరాల ఉద్యమాల్లో ఫారూక్ వల్ల మైనార్టీ ప్రజలకు ఏం మంచి జరిగింది, ఏం లేదు అనిపిస్తుంది. ఆయన కుటుంబం బాగుపడింది అంతే. ఏ మంత్రి వచ్చినా మైనార్టీలు మంచి చేసే మంత్రి రాడు. చంద్రబాబు అటువంటి వాళ్ళకి ఇవ్వడు. అసలు మంత్రి పదవి, చైర్మన్ పదవులే లేవు. లింగు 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 అని ఒక పదవి ఇచ్చినారు. ఆయన వయసు పైబడింది, 80 సంవత్సరాలు, ఆయన బయటికి రాడు. అది మైనార్టీల సమస్య తీరవు. ఈయన అజీజ్కి ఇస్తే వక్ఫ్ బోర్డు సమస్య లేదని ఆయనకి చెప్తామంటే ఈయన కొటేషన్లు చెప్తాడు. ఆయన ఏమైనా సమస్య ఉంటే నా దృష్టికి తీసుకురండి, నేను దాన్ని నేను పరిష్కరిస్తాను అంటాడు. కానీ ఆయనకి ఎన్ని సమస్యలు నేను వాట్సాప్లో వేసానో ఆ వాట్సాపే చూడు, అయినా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు. ఎప్పుడు చూసినా హాస్పిటల్ బాగాలేదు, హాస్పిటల్లో బాగాలేదు, ఆ శరీరం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు. ఇటువంటి వాళ్ళకి ఇస్తాడు చంద్రబాబు పదవులు. రోగులకు నిజం చెప్పాలంటే రోగులు వీళ్ళ ఆస్తులు కూడబెట్టుకునే దానికి ఉన్నారు కానీ మైనార్టీ సమస్యల కోసం లేరు.